Hi friends, welcome back Suma T V kitchen. And today special recipe garlic papula podi. First అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఎండుమిర్చి ఎండుమిర్చి నాకు చాలా ఘాటు ఎక్కువ, సో అందుకోసమని నేను ఆరు మాత్రమే తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా కొబ్బరి ముక్కలు కూడా తీసుకొని ఎండు కొబ్బరి ముక్కలు వీటిని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఎండుమిర్చి అండ్ కొబ్బరి అనేది పక్కకు తీసుకొని ఫ్రై చేసింది. ఇంకా అదే ప్యాన్లో ఇంకో టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వెల్లుల్లి పొట్టు తీసేసి కొద్దిగా దంచి ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు, కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. అదే కొద్దిగా దంచుకోవాలి. దంచుకోకపోతే ఆయిల్లో వేసేది ఆయిల్లో వేసేటప్పుడు మనకి మొహం మీదకి అనేది తుల్లుతాయి ఇవి. ఇలా ఈ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకొని ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఇంకా ఇదే ప్యాన్లో శనగపప్పు కొద్దిగా అండ్ కందిపప్పు కొద్దిగా, మినప్పప్పు కొద్దిగా, వీటన్నింటినీ రోస్ట్ చేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు అండ్ మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి నెమ్మదిగా. ఇందులో ఆయిల్ వేయవలసిన అవసరం లేదు, అదే ఆయిల్తో ఫ్రై అయిపోతాయి. చూసారు ఫ్రెండ్స్, ఇలా మంచిగా పప్పులన్నీ కూడా ఫ్రై అయినాక ఇందులోనే జీలకర్ర అండ్ కొద్దిగా నువ్వులు, ధనియాలు ఇవి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. సో వీటిని కూడా కొద్దిగా ఫ్రై అవనిచ్చి ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా ప్లేట్లో వేసుకొని పప్పులన్నీ కూడా బాగా చల్లారనివ్వాలి. అయితే వేడి మీద వేయకూడదు, వేడి మీద వేస్తే ముద్దలా అయిపోతుంది, ఉండలుండలుగా కట్టేస్తుంది. అందుకని మొత్తం కూడా చల్లగా అవ్వాలన్నమాట. సో ఇది రైస్లోకి, వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నాయండి, ఇడ్లీలోకి, దోశలోకి ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చెప్పానని కాదు, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇంకా చల్లారనిద్దాం. ఇంకా ఒక మిక్సీ జార్ తీసుకొని ఎండుమిర్చి అండ్ కొబ్బరి ముందు వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా పొడిగా కొట్టుకున్నాక మన పప్పులు ఉన్నాయి కదా, ఈ పప్పులన్నీ కూడా వేసేసి నెక్స్ట్ మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మంచిగా పొడిగా కొట్టుకున్నాక పప్పులన్నీ కూడా ఇంకా చింతపండు అండ్ వెల్లుల్లి అన్నీ వేసేసేయాలి. వేసేసి తగినంత ఉప్పు వేసుకోవాలి.
అయితే చాలా చాలా బాగుంటుంది. స్మెల్లే ఎక్సలెంట్గా ఉంది. ఎంత బాగుందంటే ఒక్కసారి మీరు చేయండి, అప్పుడు అంటారు అవును చాలా బాగుందని. స్మెల్ అయితే సూపర్ ఉంది. తగినంత ఉప్పు వేసుకుని మళ్ళీ కూడా మిక్సీ పట్టేసుకోవాలి. చింతపండు అండ్ వెల్లుల్లి అన్నీ కూడా కలిసిపోయేలా. మన గార్లిక్ పప్పుల పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. సూపర్ ఉంది అయితే, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. స్మెల్ కూడా సూపర్ అంటే సూపర్గా ఉంది. అండ్ ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే చట్నీలు చేయాలన్నా కష్టం అవుతుంది వర్క్స్కి వెళ్ళే వాళ్ళు. సో ఇలా చేసుకుంటే మనకి చట్నీ చేయవలసిన అవసరము ఉండదు అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది వారెవ్వా అనాల్సిందని, ఎట్లాంటి వాళ్ళైనా అంత బాగుంటుంది. అయితే టేస్ట్ అయితే అసలు నేను చెప్పక్కర్లేదు, అంత బాగుంది. ఒక్కసారి ట్రై చేయండి, మీరే అంటారు అవును చాలా చాలా బాగుంది అని చెప్పి. ఒక మొత్తం కూడా ఇలానే తీసేసేయాలి ఈ బౌల్లోకి. మన గార్లిక్ పప్పుల పొడి రెడీ అయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.